Yes, sir, I understand that, sir, but
Branding comes up. White cloth and branding.
జాగ్రత్త, అలా రా, అలా రా. జాగ్రత్త, జాగ్రత్త.
అందరికీ నమస్కారం. మన విశాఖ నగరంలో మళ్ళీ రేపు 12వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో మన భీమిలి నియోజకవర్గంలో పలు శంకుస్థాపన కార్యక్రమాలు, దాంతోపాటు ప్రధానంగా ఏదైతే విశాఖపట్నం కేంద్రంగా ఎకనామిక్ గ్రోత్ రీజన్ యూనివర్సిటీ VER ఏర్పాటు చేస్తా ఉన్నారో దానికి సంబంధించి కూడా ఒక ఇంపార్టెంట్ మీటింగ్ రేపు జరగబోతా ఉంది. దీనికి సంబంధించి IT మంత్రి లోకేష్ గారు ఈరోజు రాత్రి విశాఖపట్నం చేరుకుంటా ఉన్నారు. రేపు మార్నింగ్ 9 ఓ క్లాక్ నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చేదాకా కూడా దాదాపు 7 కంపెనీలు, IT కంపెనీలు, ఇందులో మన కాగ్నిజెంట్తో పాటు టెక్ తమీనా, సత్వా, తర్వాత ఫ్లూయెంట్ ACN, ఇట్లా మొత్తం అన్నీ కూడా దాదాపు 7 IT కంపెనీలు. పోయినసారి వచ్చినప్పుడు కూడా ఒక 5 IT కంపెనీలకు మనం ఆ రోజు శంకుస్థాపన చేసుకున్నాం, ఇంక్లూడింగ్ రహేజా, వరల్డ్ ట్రేడ్ సెంటర్ అవన్నీ కూడా. మళ్ళీ రేపు ఒక 7 IT కంపెనీలకి మనం శంకుస్థాపన చేసుకుంటాం. అవి అయిపోయిన తర్వాత ఈ ప్రధానంగా కాగ్నిజెంట్ ఏదైతే ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారో విశాఖ వాసులే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా ఒక గేమ్ చేంజర్గా మన ఏదైతే మన గూగుల్ వచ్చిందో అలాంటి ప్రాధాన్యత ఉన్న ఇంకొక కాగ్నిజెంట్ కంపెనీ. లక్షలాది మంది IT employees తోటి ఈరోజు అతి పెద్ద IT దిగ్గజంగా ఉన్న టాప్ 10 కంపెనీస్లో కాగ్నిజెంట్ కూడా ఉంది. మరి అటువంటి కాగ్నిజెంట్ వాళ్ళ విశాఖలో కార్యకలాపాలు చేయడం కోసం ఇక్కడ ఓన్ బిల్డింగ్ ఏదైతే మన ఈ IT కేంద్రంగా ఉన్న ఈ ప్రాంతంలో వాళ్ళ సొంత భవనం నిర్మాణం కోసం రేపు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా గ్రౌండ్ బ్రేకింగ్ సెరమనీ కూడా జరగబోతా ఉంది. మనం మొన్ననే చెప్పుకున్నాం, హైదరాబాద్లో ఆ రోజు మైక్రోసాఫ్ట్ వచ్చిన తర్వాత ఎలాగైతే హైదరాబాదు ఒక IT కేంద్రంగా మొత్తం ఈరోజు దేశంలోనే ఒక బెస్ట్ IT సెంటర్గా సైబరాబాద్ డెవలప్ అయ్యే విధంగా అది తయారైందో అలాంటి పరిస్థితి కూడా విశాఖపట్నంలో వస్తూ ఉంది. మరి ముఖ్యంగా డేటా సెంటర్కి సంబంధించి విశాఖపట్నాన్ని ఒక హబ్గా తయారు చేయబోతా ఉన్నారు. ఇప్పటికే గూగుల్ డేటా సెంటర్ కావచ్చు, మెటా కావచ్చు, రిలయన్స్ కావచ్చు, సిప్పి కావచ్చు, టీసీఎస్ కావచ్చు, దాదాపు ఒక 6 గిగావాటు డేటా సెంటర్స్ ఇక్కడ రాబోతా ఉన్నాయి. కోట్లాది రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ ఇక్కడికి రాబోతా ఉన్నాయి. గూగుల్ కూడా వచ్చే మార్చిలో దానికి కూడా ఈ శంకుస్థాపన కార్యక్రమం ఉండబోతా ఉంది. మరి ఈరోజు విశాఖపట్నం అనేది ఒక సిటీ ఆఫ్ డెస్టినీగా, ఫైనాన్షియల్ క్యాపిటల్గా ఏ విధంగా డెవలప్ అవుతా ఉందో చూస్తూ ఉన్నాం. మొన్ననే మనం పార్ట్నర్షిప్ సమ్మిట్ కూడా పెట్టుకుంటే 2 రోజుల్లో దాదాపు 14 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్. ఇవన్నీ కూడా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఒక గ్రోత్ అనేది ఎంత శరవేగంగా జరుగుతున్న దానికి ఒక చిన్న ఉదాహరణ. ఎందుకు ఇంత ఫాస్ట్గా ఆంధ్రప్రదేశ్ వైపు ఇన్వెస్ట్మెంట్స్ వస్తూ ఉన్నాయి? గతంలో 5 ఏళ్ళు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా ఇక్కడ ఉన్న పారిశ్రామికవేత్తలు ఇక్కడి నుంచి పారిపోయి వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. ఇప్పుడు కొత్తగా ఎందుకు ఇంత పోటీపడి ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నారని కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు గుజరాత్, లేకపోతే మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, లేకపోతే హైదరాబాద్ కేంద్రంగా ఉన్న తెలంగాణ, ఇలాంటి రాష్ట్రాలు ఎప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్స్లో ముందుండేవి. మరి ఈ 18 నెలల సమయంలో అవంతా కూడా సీన్ మారిపోయింది. ఈరోజు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే ఫస్ట్ చాయిస్ ఆంధ్రప్రదేశ్గా కనిపిస్తూ ఉంది. ఎందుకు ఆ విధంగా తయారైందంటే ఒక సమర్థవంతమైన నాయకత్వం, ఒక అనుభవం ఉన్న విజనరీ లీడర్ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీ గవర్నమెంట్ రన్ కావటం, ఒక లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కానీ, లేకపోతే ఆ పాలసీస్, బెస్ట్ పాలసీస్, ప్రతి పాలసీ కూడా ఒక ఎక్స్పర్ట్స్ స్టడీ చేసి దేశంలోనే ఒక బెస్ట్ రోల్ మోడల్గా ఉండే విధంగా పాలసీస్ తయారు చేయడం కానీ, ఈ కారణాల వల్ల ఇన్వెస్ట్మెంట్స్ పెద్ద ఎత్తున పోటీ పడతాయి. నేను గతంలో కూడా చెప్పాను, ఒక గూగుల్ అనేది ఈరోజు విశాఖపట్నం రావడం అంటే 15 బిలియన్, దాదాపు 1.5 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ తోటి వైజాగ్ రాబోతా ఉంది.
దానివల్ల పక్క రాష్ట్రాలు కర్ణాటక కానీ తమిళనాడు కానీ, తమిళనాడు వాళ్ళు గూగుల్ CEO మా స్టేట్ వాడు అయినా ఇక్కడ తేలేదని చెప్పి అక్కడ పొలిటికల్ ఇష్యూ అవుతా ఉంది. కర్ణాటక వాళ్ళైతే అసలు ఐటీకి సంబంధించి ఏదన్నా ఉందంటే కర్ణాటక ఫస్ట్ చాయిస్ కావాలి, అటువంటిది గూగుల్ ఆంధ్రప్రదేశ్ ఎలా వెళ్తుందని చెప్పి కర్ణాటకలో అక్కడ పొలిటికల్ పార్టీస్ అని కూడా గొడవలు చేస్తూ ఉన్నారు. అంటే కొన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్లు కూడా ప్రభావితం చేసే విధంగా ఈ గూగుల్ లాంటిది ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. ఇవన్నీ కూడా భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున ఇక్కడ యువతకు ఉపాధి కల్పించే విధంగా కోట్లాది మంది ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేయడమే కాకుండా లక్షలాది మందికి ఉపాధి కూడా కలిగే విధంగా అన్ని కార్యక్రమాలు రాబోతా ఉన్నాయి. మరి మొన్ననే ఒక నెల కూడా కాకుండానే గౌరవ ముఖ్యమంత్రి గారు మొత్తం అందరూ కూడా ఇక్కడ అనేక కార్యక్రమాలు చేసుకున్నాం. మళ్ళీ నెల తిరగకుండానే ఈరోజు ముఖ్యమంత్రి గారు మళ్ళీ రేపు విశాఖపట్నం వస్తూ ఉన్నారు. లోకేష్ గారు కూడా 7 IT company foundation అంటే ఈ రాష్ట్రంలో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రత్యేకించి లోకల్ ఎమ్మెల్యేగా, భీమిలి శాసనసభ్యుడిగా నాకైతే చాలా గర్వకారణంగా ఉంది. మరి నేను గతంలో చెప్పినట్టుగానే భారతదేశంలో ఒక 3 ఇన్వెస్ట్మెంట్లు వస్తే అందులో ఒకటి గ్యారెంటీగా ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్కి వచ్చే 3 ఇన్వెస్ట్మెంట్స్లో ఒకటి గ్యారెంటీగా విశాఖపట్నంకి వస్తూ ఉంది. విశాఖపట్నంకి వచ్చే వాటిలో మ్యాక్సిమం మనకి అంతర్జాతీయ విమానాశ్రయానికి, విశాఖపట్నం నగరానికి మధ్యలో ఉన్న భీమిలీలో ఈ IT కానీ, టూరిజం కానీ, రెసిడెన్షియల్ కానీ ఇవన్నీ రాబోతున్నాయి. దీంతోపాటు ప్రధానంగా రేపు ఏదైతే ఆ VER మన A1 grand ఆ కన్వెన్షన్లో మీటింగ్ జరగబోతా ఉందో దాంట్లో విశాఖపట్నం భవిష్యత్తులో కేంద్రంగా ఈ దాదాపు 9 జిల్లాలకు సంబంధించి ఈ ఎకనామిక్ గ్రోత్కి సంబంధించిన రీజన్ డెవలప్మెంట్ ఏ విధంగా ఉండిపోతూ ఉంది, ఏవేవి ఇక్కడ రాబోతా ఉన్నాయి, బే సిటీ అని, లేకపోతే రకరకాల ఈ స్పిరిచువల్ సంబంధించి కానీ, లేకపోతే ఇంటర్నల్ రోడ్స్ కనెక్టివిటీ కానీ, మొత్తం ఎకనామిక్ గ్రోత్ ఏ విధంగా ఉండబోతుందో కూడా దాని మీద ఆ విజన్, ఆ డాక్యుమెంటు, ఆ ప్లాను, దాని యాక్టివిటీ ఎట్లా జరగబోతుంది అనేది కూడా మొత్తం రేపు డిస్కస్ చేసి దాన్ని మొత్తం మనం ఆవిష్కరించుకోబోతా ఉన్నాం. ఇది ఒక గేమ్ చేంజర్ కాబోతా ఉంది. ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ని 3 జోన్లుగా విభజించారు. మొత్తం విశాఖ కేంద్రంగా ఒకటి, అలాగే అమరావతి విజయవాడ కేంద్రంగా ఒకటి, తిరుపతి కేంద్రంగా రాయలసీమ. 3 జోన్లకి 3 సీనియర్ ఆఫీసర్లని ఇన్ఛార్జీలుగా పెట్టి వాళ్ళకి మళ్ళీ కింద మొత్తం స్ట్రక్చర్ కూడా చేసి ఇది ఒక ఇన్నోవేటివ్ థింకింగ్ తోటి ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది ముందుకెళ్తా ఉంది. ఒక పక్క వెల్ఫేర్ స్కీమ్స్, దాంతోపాటు రెండో పక్క డెవలప్మెంట్, ఈ రెండు బ్యాలెన్స్ చేస్తూ ప్రజలు ఏదైతే ఒక తిరుగులు ఉండే విధంగా కంటిన్యూటీ అభివృద్ధి చేయాలి, ప్రజల రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది. స్థానిక శాసనసభ్యుడిగా రేపు ఈ కార్యక్రమాన్ని మొత్తం కూడా విజయవంతం చేయడం కోసం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. రేపు ఉదయం 9 o'clock నుంచి మధ్యాహ్నం 4:30 దాకా గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు లోకేష్ బాబు గారు కూడా కార్యక్రమం పాల్గొంటున్నారు. లోకేష్ బాబు గారు ఈ 7 కార్యక్రమాలతో పాల్గొని ఆయన వెళ్ళిపోతున్నారు. ముఖ్యమంత్రి గారు అయితే నేరుగా ఇక్కడ మన హిల్లో, మన రుషికొండలోనే హెలిప్యాడ్ దగ్గర హెలికాప్టర్లో దిగి అక్కడ నేరుగా కాకినాడ ఇక్కడికి వస్తారు. ఇక్కడ ఈ గ్రౌండ్ బ్రేకింగ్ సెరమనీ చేసుకొని ఇక్కడ వాళ్ళతో మొత్తం ఇంటరాక్షన్ ఒక 1 అవర్ దాకా ఇక్కడ ఒక మీటింగ్ ఉంటుంది. దీని నుంచి A1 గ్రాండ్లో ఆ VER సంబంధించిన మీటింగ్ అది చూసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి ఆయన ప్రయాణం.